Hello friends, welcome back to A P updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో ఏపీకి సంబంధించి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీకి ఇక్కడ క్లియర్గా చూసినట్లయితే ఏపీలో DSC నోటిఫికేషన్ విడుదలకైతే రంగం అయితే సిద్ధమవుతుందండి. వాటికి సంబంధించి కూడా సంక్రాంతి తర్వాత DSC నోటిఫికేషన్ సంబంధించి మంత్రి గారు అయితే తాజాగా వెల్లడించడం జరిగింది. ఇక AP నిరుద్యోగులకు సంక్రాంతి కానుకగా విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ కీలక ప్రకటన చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక సంక్రాంతి తర్వాత DSC నోటిఫికేషన్ ఇస్తామని వెల్లడించడం జరిగింది. ఇక పోస్టుల వివరాలు త్వరలో ప్రకటి ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. DSC గురించి ఇప్పటికే సీఎంతో చర్చించామని కూడా వీళ్ళు తెలియజేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి AP DSC notification త్వరలో రిలీజ్ కాబోతున్నట్లు కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పొచ్చు. ఇక నిరుద్యోగులు అయితే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారని DSC సంబంధించి నోటిఫికేషన్ కొరకు ఇది వాళ్ళకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఇక త్వరలోనే DSC నోటిఫికేషన్ వేస్తారనేది ఒక ఆహా ఊహాగానంగా లేకుండా వేస్తారనేది ఖచ్చితంగా తెలుస్తుంది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నేను ఆల్రెడీ ఒకసారి పోస్ట్ చేయడం జరిగిందండి ఇంతకుముందు వీడియోలో కూడా. ఫ్రెండ్స్, ఇక త్వరలోనే ఏపీడిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో దానికి సంబంధించి అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ వేసే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయని, ఖచ్చితంగా ఎవరైనా కాంపిటేటివ్ ఫీల్డ్ అంటే ఈ డిఎస్సికి ఫీల్డ్కి ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా మీరైతే మీ యొక్క ఉద్యోగాన్ని అయితే ఖచ్చితంగా సాధిస్తారని కోరుకుంటూ, ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డిఎస్సికి సంబంధించి ఏపీపీఎస్సికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ ఛానల్లో అయితే షేర్ చేయడం జరుగుతుంది. Okay friends, thank you everyone and Jai Hind.